ప్రజల్లో ఉంటే పదవిలో ఉంటారు, లేదంటే ఇంటికి అంటున్న బాబు.
నిన్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లేదా పార్టీ అందరితో సమావేశం జరిగింది.
సమావేశం
ఏడు గంటల సమావేశం జరిగింది. అది కూడా దాంట్లో చాలా క్లియర్గా, క్లారిటీగా వార్నింగ్ ఇచ్చేశారంట. అయిపోయింది. ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజలతో దగ్గరగా పనిచేస్తారో వాళ్లే కొనసాగుతారు. వాళ్ళు కానటువంటి వాళ్ళు ఇక రాజకీయాలు చిత్తగించవలే అని చెప్పని చెప్పారట. అందులో చాలామంది వాళ్ళ పనితీరు మీద కూడా నేను సమీక్ష చేస్తున్నాను. ఆ సమీక్షకు సంబంధించిన అంశాలను కూడా రేపు మాట్లాడతాను, వన్ టు వన్ మాట్లాడతాను. లాస్ట్గా చెప్పి చూస్తాను, చెప్పి చూసి మార్పు చూస్తాను. మీలో మార్పు గనక రాకపోతే మీరు ఇక రాజకీయాల నుంచి అంటే పార్టీ నుంచి తప్పుకోవటమే అనేటువంటి ఇండికేషన్ని ఇచ్చేసారట.
ఇంటికి పార్టీ నుంచి
అంటే ఎందుకనంటే ప్రభుత్వం మీద ప్రజల్లో అంటే ఈ వన్ ఇయర్ పరిపాలనలో ప్రభుత్వం మీద అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వ్యతిరేకత రాల, వ్యతిరేకత లేదు. సిక్స్ సూపర్ సిక్స్లో కూడా ఇప్పటివరకు ఐదు ఇంప్లిమెంట్ చేశారు.
ఎస్
అట్లాగే ప్రజల్లో కొంతమంది ఎమ్మెల్యేలు, అందులో కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేల మీద ఒక అసంతృప్తి భావజాలం వ్యక్తమవుతున్నారు.
కొంత అవును అవును
ఆ నేపథ్యంలో వారు అక్కడ ఈ విషయంలో తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారట ముఖ్యమంత్రి గారు.
ఎస్ అవును అవును
అందుకని వాళ్ళకి చాలా క్లియర్గా, క్లారిటీగా పనిచేస్తే ఉండండి, ప్రజలకు దగ్గరగా ఉండండి, ప్రతి పార్టీకి సంబంధించి కష్టపడి పనిచేసిన గుర్తించి వాళ్ళని ప్రోత్సహించండి. అలాగే కాకుండా కనుక మీరు ఇండివిజువల్గా మీరు ఒక ఎజెండాతో కనుక మీరు పనిచేస్తే మాత్రం మీరు అవసరం లేదనేటువంటి భావన కూడా ఆయన వ్యక్తపరిచారట.
అవును
చాలామంది కంగారు పడుతున్నారు కంగారు పడుతున్నారు కంగారు పడాల్సిన అవసరం లేదు, టైం ఉంది, పని చేసుకోవాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి. అలా లేకపోతే మాత్రం నష్టం జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎన్నికల్లో గెలిచి వచ్చిన తర్వాత ప్రజలకు దగ్గర అవటానికి, ప్రజలతో మమేకం అవటానికి చాలా మార్గాలు ఉంటాయి.
ఎస్
వాళ్ళ వాళ్ళకి కష్టం వస్తే నిలబడాలి, వాళ్ళకి సమస్య వస్తే నిలబడాలి, వాళ్ళకి మంచి చేయాలి, వాళ్ళకి చెడు చేయకూడదు. చెడు చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కడన్నా జరిగితే మాత్రం అది వాళ్ళకి నష్టం. రెండోది ఆర్థికపరమైన అంశాలు, వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ప్రతి ఒక్కరు ప్రతి దాంట్లో మాకు డబ్బులు మాకు డబ్బులు అంటే కొద్దిమంది ఎమ్మెల్యేలు అంటే మొత్తం మీద ఇరవై ఆరు మంది పేరు ఏదో ఐడెంటి ఐడెంటిఫై చేశారట.
అవును
నూట యాభై ఒకటిలో టీడీపీ వరకు ఇరవై ఆరు మందిని ఐడెంటిఫై చేశారట.
అరవై నాలుగులో టీడీపీ వరకు.
నూట యాభై నాలుగులో ఐడెంటిఫై చేశారంట. ఆ ఐడెంటిఫై చేసిన వాళ్ళల్లో ఆ ఇరవై ఆరు మందికి మాత్రం చాలా సీరియస్గా వార్న్ చేయబోతున్నారు అనేటువంటిది జరుగుతుంది.
ఎస్
అనిల్ ఒకసారి బయట ప్లే చేయండి.
బయట ఓ బయట ఒకటి ఉంది సార్, శ్రీనివాస్ గారు ఉన్నారు, బయట ప్లీజ్.
వన్ మంత్ మీరు నేను ప్రచారం చేస్తాం. నేను అయిన తర్వాత కూడా అనలైజ్ చేస్తా, గ్రాఫ్ పెరుగుతా ఉందా, గ్రాఫ్ తగ్గుతుందా, కాన్స్టిట్యున్సీ కానీ వ్యక్తి కానీ. సుపరిపాలనలో తొలి అడుగు గ్రాండ్ సక్సెస్ అయ్యేట్టుగా థర్టీ డేస్, ఇంకొక పని లేదు, నో ఎగ్జంప్షన్, నో పర్మిషన్స్. మొన్న ఎన్నికల్లో కూడా అవతల వాళ్ళు మనకంటే ఎక్కువ ఖర్చు పెట్టినా పదకొండు సీట్లే వచ్చాయి. అంటే అక్కడ డబ్బులు పనిచేయమని తేలిపోయింది. మళ్ళీ వైకుంఠపాళి వద్దని పదే పదే ప్రజలకు కూడా చెప్పాలి.
ఎక్కువగా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు కొంత ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది. రేపు జూలై రెండు నుంచి ఇంటింటికి వెళ్ళి ఈ
అసలు ఇంటింటికి తిరిగేసేయాలండి. ఇప్పుడు మొన్న తల్లికి వందనం ఇచ్చారు. అక్కడ ఉన్న శాసనసభ్యుడు వెళ్ళి ప్రతి కుటుంబానికి మ్యాక్సిమం వీలైతే గ్రామాలకు వెళ్ళి తల్లికి వందనం ఉన్న స్కూల్ దగ్గరికి ఆ పేరెంట్స్ని పిల్లల్ని పిలిపించి అందరికి వచ్చినాయా రాలేదా, వచ్చినటువంటి వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉంటారు. ఎవరన్నా ఒకరికి రాకపోతే ఆ లిస్టు తీసుకొని అమ్మ నేను ప్రయత్నం చేస్తానని చెబితే వాళ్ళకి ఎంత ఇదిగా ఉంటుంది.
సంతృప్తి,
అలాగే తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇచ్చారు, వీళ్ళు ఇద్దరికి ఇస్తున్నారు. ఆ ఇద్దరు ముగ్గురు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది.
ఎంతమంది ఉంటే అంతమంది
మరి వాళ్ళందరికీ ఒక హ్యాపీనెస్ ఉండిద్ది, ఒక సంతోషం ఉండిద్ది. మీరు చక్కగా ఇచ్చారండి, చాలా సంతోషం అండి. అసలు ముందు ఒక అభినందన తీసుకునేటువంటి అవకాశం ఉండాలిగా. వాళ్ళు వాళ్ళు ఒక అప్రిషియేషన్స్ ఇస్తారు కదా, అసలు ఆ పనిలో ఉండాలి కదా, ఆ పనిలో వాళ్ళు మమేకం అవ్వాలి కదా.
ఇస్తారు.
అది కాకపోతే ఎవరు చేస్తారు దానికి? చంద్రబాబు నాయుడు గారు చేస్తారు ప్రతిదీ, పవన్ కళ్యాణ్ గారు చేస్తారు ప్రతిదీ, ప్రతి లోకేష్ గారు చేస్తారు కాదు కదా.
ప్రతిదానికి
ఎవరైతే శాసనసభ్యులకు ఒక బిగ్ అడ్వాంటేజ్, వాళ్ళు చాలా సమయం ఉండిద్ది, లోకల్గా తిరగవచ్చు, లోకల్గా ప్రతి దగ్గర మీటింగ్ పెట్టుకోవచ్చు, పార్టీ క్యాడర్ ఉంటుంది, సిస్టమ్ ఉండిద్ది, వెళ్ళాలి, కలవాలి, చెయ్యాలి. అంత టైం పెట్టకుండా ఏదో వచ్చాము, ఎమ్మెల్యే అయ్యాము, అధ్యక్ష అన్నామంటే కానీ అధ్యక్ష అన్నట్టే ఉండిద్ది.
శ్రీనివాస్ ఉన్నారండి.
శ్రీనివాస్ శ్రీనివాస్
గుడ్ ఈవినింగ్ అండి. ఒక నిన్న జరిగినటువంటి పార్టీ మీటింగ్ నిన్న జరిగినటువంటి పార్టీ మీటింగ్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటంటే ఇప్పటి వరకు నేను చూసింది వేరు, ఇకపై చూడబోయేది వేరు అని స్పష్టంగా చెప్పారు. ఇంకోటి, గతంలో ఎప్పుడు కూడా రెండు వేల తన ఎన్నికలు కూడా ఇప్పుడు కూడా దాదాపు ఈ ఏడాది పాలనలో vision twenty forty seven vision twenty forty seven చెప్పారే కానీ విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ నేను రెండో మరలా నేను గెలవడానికి ప్రయత్నం చేస్తున్నా అనేది ఇప్పటివరకు చెప్పలే. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా ఈసారి పని చేయాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పారు. రెండోది ఏంటంటే అసలు చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు. ఈ కొత్త వాళ్ళకి ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, అక్కడ ప్రజల సంక్షేమ పథకాలను ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల సమస్యలను నేను ఏ విధంగా తీర్చాలి, అసలు అధికారులు ఏ విధంగా తాను అంటే ఉన్న సమస్యను పరిష్కరించడానికి అధికారులతో ఎలా మాట్లాడాలి, ఇవి కూడా తెలియనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఏడాది పాలన పూర్తయిన తర్వాత ప్రభుత్వం చాలా స్పష్టంగా సర్వేలన్నీ చేయించినట్టు ముఖ్యమంత్రి స్పష్టంగా ప్రకటించారు. చాలామంది ఎమ్మెల్యేలకు సంబంధించిన దాంట్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా నా దగ్గర సమాచారం ఉందని చెప్పారు. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను పిలిపించి తాను మాట్లాడినట్టు కూడా బహిరంగ కూడా స్పష్టం చేశారు. ఇక్కడ ఒకటేంటంటే తానాలు ఆటాలని వెళ్ళిపోతే ప్రజలు మనకు టాటాలు చెప్తారు. ఎందుకంటే చాలామంది ఈరోజు నిన్న జరిగినటువంటి సమావేశానికి పదిహేను మంది పైగా ఎమ్మెల్యేలు, సుమారు యాభై మందికి పైగా ఎవరైతే మీరు రావాలి సమావేశానికి అని చెప్పారో వాళ్ళు ఎవరు కూడా రాకపోవటం అనేది ముఖ్యమంత్రి చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. రెండోది ఏంటంటే అసలు ప్రజల్లోకి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేసింది.
Right
ప్రధానంగా వాళ్ళ పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచ మూడు వేలు పెంచడానికి ఓ ఏడాది తీసుకుంటే మనం ఏకంగా ఒకేసారి తీసుకున్నాం.
right
కానీ ఇట్లాంటి అన్ని వెనుక మనం తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది.
right
నెల రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఎగ్జామ్షన్ లేదు, అందరూ కూడా ఇంటింటికి తిరగాలి. ప్రజలకి ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పండి, మీరు ఏమీ చేయొద్దు, ఎవరికి కూడా ఎగ్జామ్షన్ లేదు, మొహమాట పడకండి.
okay
మీరు చేయాల్సింది ప్రజలకు అందుబాటులో లేకపోతే ఈ ఏడాది ఈ నెల రోజుల తర్వాత సర్వే చేయించి మీరు అందుబాటులో ఉన్నారా లేరా, మీరు ఏం చేశారు, మీ గ్రాఫ్ ఎలా ఉందో కూడా స్పష్టంగా చెబుతాను.
right
గెలవని వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఉంచుకునే పరిస్థితి లేదు, మొహమాట పడనని చెప్పి మాత్రం తేల్చి చెప్పారు.
right Srinivas, right. అట్లాగే అట్లాగే.